హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to our channel. రాగులు అండ్ జొన్నలతో చేసిన రెసిపీస్ ఏవైనా కూడా మన హెల్త్కి అయితే మంచివే కదా. సో ఈరోజు నేనైతే రాగి పుట్టు అండ్ జొన్న పుట్టు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ముందైతే jonnapittu కోసం ఇక్కడ నేనైతే ఓవర్ నైట్ మొత్తం కూడా జొన్నల్ని నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ మాత్రమే ఇక్కడ జొన్నల్ని అయితే ఇలా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాను. ఇందులో నుండి వాటర్ అన్నీ కూడా డ్రైన్ అయిపోయిన తర్వాత ఇందులో నేనైతే వీటిని మిక్సీ జార్లో వేసుకొని మొత్తం కూడా మిక్సీ పట్టుకుంటున్నాను. మొత్తం మనకు పిండిలా కాకుండా కొద్దిగా మనకు కోసులాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఈ పిట్టు కోసం అయితే మనం ఆవిరి మీద ఉడికించాలి. మనం ఇడ్లీ పాత్రలో అయినా చేయొచ్చు, లేదంటే ఇలా అయినా చేసేయచ్చు. ఇక్కడ నేనైతే ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను, ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను. దీనిపైన ఏదైనా ఒక మనకు హోల్స్ ఉన్నటువంటి జల్లెడ పెట్టుకొని దానిపైన నుండి ఒక క్లాత్ వేసుకొని అయితే ఈ పిండి అంతా కూడా వేసుకున్నాను. మనకి ఈ పిండి అంతా కూడా మంచిగా ఉడకడానికి నేనైతే అక్కడక్కడ ఇలా హోల్స్ లాగా అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ క్లాత్ దీన్ని అంతా కూడా కవర్ చేసి స్టవ్ పైన పెట్టుకుని ఒక 20 to 25 minutes వరకు అయితే మనం సిమ్లోనే కుక్ చేయాలి. ఈ పిట్టు రెసిపీస్ తినడం వల్ల మనకైతే ఎక్కువ నడుము నొప్పి రాకుండా ఉంటాయి. అండ్ మెయిన్గా అమ్మాయిలకైతే మనకు పీరియడ్స్ టైంలో పెయిన్స్ అయితే వస్తాయి కదా. సో అంటే ఏమైనా పెయిన్స్ ఉన్నా కూడా ఇలాంటి మన రెసిపీస్ తినడం వల్ల మనకు ఆ పెయిన్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి అండ్ పీరియడ్స్ కూడా రెగ్యులర్గా వస్తాయి. ఇప్పుడు మిక్సీ జార్లో ఎండు కొబ్బరి అండ్ ఆల్మండ్స్, క్యాషు అండ్ ఒక 2 యాలకులు అయితే తీసుకున్నాను. మీరు ఇక్కడ కావాలంటే కొబ్బరి ఇంకెక్కువ అయినా తీసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ అయితే ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. అది మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకైతే ఒక 25 మినిట్స్ తర్వాత ఇదంతా కూడా కుక్ అయిపోయింది. ఇది మనకు ఉడికిందో లేదో కొంచెం తీసుకొని మీ నోట్లో వేసుకుని అయితే చూడండి, మనకు అంతా కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఉండలేం లేకుండా ఒకసారి అయితే అంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందైతే ఏదైతే మిక్సీ పట్టి పెట్టుకున్నామో కొబ్బరి, ఆల్మండ్స్, క్యాషు వీటన్నిటిని ఏదైతే పౌడర్ చేసి పెట్టుకున్నామో దాన్ని కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. నేనైతే జొన్నలు ఒక కప్పు వరకు అయితే నానబెట్టుకొని తీసుకున్నాను. సో ఇక్కడ ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను కాబట్టి ఇక్కడ బెల్లం పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను నేనైతే. మీరు బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక కప్పు జొన్నలు కాబట్టి నేనైతే కొద్దిగా తగ్గించి బెల్లం పౌడర్ అయితే వేసుకున్నాను. మీరు కావాలంటే ఈక్వల్గా అయినా వేసుకోవచ్చు, ఎక్కువ స్వీట్ కావాలనుకునే వారైతే. మీరు ఇలా అయినా తినవచ్చు. మీకు ఒకవేళ నెయ్యి ఫ్లేవర్ ఇష్టం ఉన్న వారైతే ఇందులో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఒక 3 స్పూన్స్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకుని అంతా కూడా కలుపుకున్న తర్వాత మీరు కొంచెం ఈ పిట్టుని తీసుకొని లడ్డూలా చేసుకొని అయినా తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలా అయినా తినేసేయచ్చు. జొన్నలు రాగులతోనే కాకుండా బియ్య పిండితో కూడా పిట్టు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అది మనం నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీడియోలో చేద్దాము. సో ఇంతే మనకు సింపుల్గా jonnapittu అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ragipittu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ragipittu కోసం అయితే ఒక కప్పు రాగులను తీసుకొని మిక్సీ పట్టి అయితే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని వాటర్ తీసుకొని ఈ పిండిని అంతా కూడా తడుపుకోవాలి. పిండినంతా కూడా వాటర్తో తడుపుకున్న తర్వాత మళ్ళీ సేమ్ jonnapittu ఎలా అయితే ప్రిపేర్ చేసామో మళ్ళీ అలానే ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇలా ఏదైనా హోల్స్ ఉన్నటువంటి జల్లెడ తీసుకొని దీనిపైన ఒక క్లాత్ వేసి ఈ పిండిని అంతా కూడా వేసి స్టీమింగ్ అంటే ఒక మనం ఆవిరి పైన ఉడకబెట్టుకోవాలి. ఒక 20 to 25 minutes వరకు అయితే ఆవిరిపైనే మనం ఉడికిస్తే సరిపోతుంది. మనకి ఇదంతా కూడా మంచిగా కుక్ అయిపోతుంది. ఈ రాగి పిండి ఉడికేలోపు ఇక్కడ నేనైతే ఎండు కొబ్బరి, బాదం, పిస్తా, క్యాషు అండ్ ఒక ఇలాచీ అయితే తీసుకున్నాను. వీటన్నిటిని కలిపి అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. మీకు డ్రై ఫ్రూట్స్ నచ్చవు అనుకుంటూ ఓన్లీ ఎండు కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అండ్ ఇలాచీ జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే ఇక్కడ ఇలాచీ అయితే వేస్తున్నాను. ఇక్కడ ఈ మిక్సీ పట్టుకునే లోపు మనకి ఇక్కడ ఇదైతే అంతా కూడా ఉడికిపోయింది. ఉడికిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకున్న తర్వాత దీన్ని అంతా కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్నాక మనము ముందు ఏదైతే మిక్సీ పట్టు పెట్టుకున్నామో కొబ్బరి అండ్ డ్రై ఫ్రూట్స్ పౌడర్ దీన్ని అయితే వేసుకొని అంతా కూడా కలుపుకోవాలి. టేస్ట్ కోసం ఇక్కడ నేనైతే ఒక కప్పు రాగులు తీసుకున్నాను కదా, ఒక హాఫ్ కప్పు వరకు అయితే బెల్లం పౌడర్ తీసుకున్నాను. దీన్ని అంతా కూడా మిక్స్ చేసుకొని ఇందులో కొద్దిగా మనం నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒకసారి కలుపుకొని లడ్డూలా చేసుకొని ఒక 3-4 డేస్ వరకైనా స్టోర్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ అయితే దీన్ని ఒక 3-4 డేస్ స్టోర్ చేసి తిన్నాము. సో చాలా బాగున్నాయి. నాకైతే రెండిట్లో కూడా ragipittu అయితే బాగా నచ్చింది.